హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Sravani Karanam kitchen. ఈరోజు video లో వినాయకుడి స్వామికి ఎంతో ఇష్టమైన బెల్లం Undrallu ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ Undrallu చాలా సాఫ్ట్గా, Testy గా, సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో ఈ video లో చూపిస్తాను. video ని అసలు స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు video లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోవాలి. అడుగు మందంగా ఉండే ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకొని 1 కప్పు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్లో చిటికెడు సాల్ట్, 2 టీ స్పూన్ల వరకు శనగపప్పు తీసుకొని 2 గంటల పాటు నానబెట్టి ఈ శనగపప్పు వేసుకోవాలి. అలాగే 2 టీ స్పూన్ల వరకు పచ్చి కొబ్బరి తురుము, హాఫ్ కప్పు బెల్లం వేసుకోవాలి. మనం వాటర్ ఏ కప్పుతో తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో హాఫ్ కప్పు బెల్లం వేసుకోవాలి. ఇలా ఇవన్నీ వేసుకొని ఒకసారి బాగా కలిపి ఇప్పుడు ఈ వాటర్ పొంగొచ్చి బాగా మరిగించుకోవాలి. ఇలా video క్లిప్లో చూపించిన విధంగా ఇలా ఈ వాటర్ అనేది కొంచెం ఇలా బాగా మరిగించుకోవాలి. మరీ ఎక్కువగా మరిగించకండి, వాటర్ క్వాంటిటీ తగ్గిపోతుంది. 2-3 పొంగులు వచ్చేంత వరకు మరిగించుకొని ఇప్పుడు శనగపప్పు తీసుకొని ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలి. శనగపప్పు ఈ విధంగా ఉడికితే సరిపోతుంది, మరీ ఎక్కువగా మెత్తగా ఉడికించవసరం లేదు. ఇప్పుడు ఈ వాటర్లోకి మనం ఏ కప్పుతో వాటర్ తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో 1 కప్పు పొడి బియ్యం పిండి వేసుకోవాలి. బియ్యం పిండి ఒకసారే కాకుండా ఇక్కడ video క్లిప్లో చూపించిన విధంగా ఇలా కలుపుతూ బియ్యం పిండి వేసుకోవాలి. బియ్యం పిండి వేసేటప్పుడు కూడా స్టవ్ మంటను లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మీడియం టు హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకూడదు. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుతూ ఈ బియ్యం పిండి అంతా వేసుకోవాలి. 1 కప్పు వాటర్కి 1 కప్పు బియ్యం పిండి కరెక్ట్గా సరిపోతుందండి. బియ్యం పిండి వేసుకొని ఉండలు కట్టకుండా ఇలా మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా 1 to 2 minutes వరకు బాగా కలుపుతూ ఉడికించుకోవాలి. ఇప్పుడు 2 మినిట్స్ అయిన తర్వాత స్టవ్ ఆపేసి ఈ పిండిని పూర్తిగా కొంచెం చల్లారనివ్వండి. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే చెయ్యికి ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకొని ఈ పిండి మొత్తం కూడా ఒక ముద్దలాగా చేసుకోవాలన్నమాట. ఒకవేళ మీకు ఈ పిండి ముద్దలా అవ్వకుండా పొడి పొడిగా ఉందంటే కొంచెం వాటర్ చల్లి ఈ పిండి ముద్దలాగా అయ్యేంత వరకు ఇలా బాగా కలుపుకోవాలి. ఇక్కడ నాకైతే కరెక్ట్గా వాటర్ సరిపోయిందండి. 1 కప్పు వాటర్కి 1 కప్పు బియ్యం పిండి వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇక్కడ చూసారు కదా, పిండిని ఇలా ముద్దలా చేసుకొని ప్లేట్లోకి వేసుకొని ఇప్పుడు ఈ పిండి ముద్దని కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇలా కొంచెం కలిపిన తర్వాత ఇప్పుడు ఈ పిండి ముద్దని కొంచెం చిన్న చిన్న పిండి తీసుకొని ఉండల సైజులో చేసుకోవాలి. మరీ పెద్దవి కాదు, అలానే చిన్నవి కాకుండా కొంచెం మీడియం సైజులో ఇలా ఉండ్రాల్లా చేసుకోవాలి.
ఇలా చిన్న చిన్న ఉండల్లా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. సేమ్ మళ్ళీ ఇలానే మిగతా పిండి మొత్తం కూడా ఇలా ఉండ్రాళ్ళగా అయితే చేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, మరీ పెద్దవి కాదు అలా చిన్నవి కాకుండా ఈ సైజులో చేసుకోవాలి. ఇలా మీడియం సైజులో చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనకి ఇలా ఉండ్రాళ్ళ కాకుండా కుడుముల్లా కూడా చేసుకోవచ్చు ఈ పిండిని. సేమ్ ఇలానే చిన్న పిండి ముద్ద తీసుకొని ఉండలా చేసుకోవాలి. ఇలా ఉండలా చేసుకున్న తర్వాత ఇప్పుడు video క్లిప్లో చూపించిన విధంగా ఇలా వేళ్ళు మధ్యలో ఇలా నొక్కాలన్నమాట. అంటే వేళ్ళు అచ్చు పడేలాగా ఇలా నొక్కితే మనకి kudumullu షేప్లో వస్తుంది. ఇక్కడ మనకి ఇలా కూడా చేసుకోవచ్చు కుడుముల్లాగా. మనకి షేప్ అనేది ఎలా కావాలో చూసుకొని దాన్ని బట్టి ఇలా కుడుముల్లా కానీ లేదంటే ఉండ్రాల్లా కానీ చేసుకోవచ్చు. ఎలా అయినా చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం ఒకే విధంగా ఉంటుంది, సేమ్ పిండి కాబట్టి. ఇలా మనకి నచ్చిన షేపుల్లో కుడుముల్లా కానీ ఉండ్రాళ్ళ కానీ చేసుకోవాలి. సేమ్ ఇలానే మిగతా పిండి మొత్తం కూడా ఉండ్రాళ్ళగా అయితే చేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, Undrallu అయితే చాలా సాఫ్ట్గా రౌండ్గా ఇలా ఈ విధంగా చేసుకోవాలి. ఇలా పిండి మొత్తం కూడా ఉండ్రాలు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ఉండ్రాల్ని ఆవిరికి ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ఇడ్లీ పాత్ర పెట్టుకొని ఇడ్లీ పాత్రలో ఇలా వాటర్ వేసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకొని పైన ఇడ్లీ ప్లేట్ పెట్టుకోవాలి. ఇలా ఇడ్లీ ప్లేట్ పెట్టుకొని మనం తయారు చేసిన ఈ ఉండ్రాలు అనేది ఈ పిండి ఉండలు వేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటి పిండి ఉండలు కూడా ఈ ఇడ్లీ ప్లేట్ పైన పెట్టుకొని ఆవిరికి ఉడికించుకోవాలి. ఇలా మొత్తం పిండి ఉండలన్నీ కూడా ఒకదానికొకటి అంటుకోకుండా కొంచెం గ్యాప్ ఉండేలాగా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని మూత పెట్టి కనీసం ఒక 8 to 10 minutes వరకు ఆవిరికి ఉడికించుకోవాలి. ఈ ఉడికించేటప్పుడు కొంచెం మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటే మనకి ఈ Undrallu అనేది లోపల వరకు బాగా ఉడుకుతాయి. ఇక్కడ చూసారు కదా, 10 మినిట్స్ అయిన తర్వాత ఓపెన్ చేసి చూస్తే Undrallu అయితే చాలా సాఫ్ట్గా బాగా ఉడికాయి. ఇప్పుడు స్టవ్ ఆపేసి సేమ్ మళ్ళీ ఇలానే మూత పెట్టేసి ఒక 3 to 4 minutes వరకు ఆవిరంతా పోయి కొంచెం చల్లారినంత వరకు ఉంచుకోవాలి. కొంచెం చల్లారిన తర్వాత ఇప్పుడు ఈ Undrallu అనేది ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. వేడి మీద అయితే అసలు తీయకూడదండి. వేడి మీద తీస్తే కొంచెం అంటుకున్నట్టు వస్తాయి. చల్లారిన తర్వాత తీసుకుంటే ఈ విధంగా బాగా వస్తాయి అన్నమాట. చూసారు కదా, బెల్లం Undrallu అయితే రెడీ అయిపోయాయి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి, ఇంకా healthy కూడా. ఇప్పుడు రాబోయే vinayakachavithi రోజు ఆ వినాయకుడి స్వామికి ఇలా బెల్లం Undrallu నైవేద్యంగా చేసి పెట్టండి. టేస్ట్ చాలా బాగుంటాయి. ఇంకా తక్కువ టైంలో కూడా తయారు చేసుకోవచ్చు. నా video కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన Sravani Karanam kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.